నిన్నటిదాకా వెయిట్ చేసిన రామ్ చరణ్ అభిమానులకి త్వరలోనే మేకర్స్ ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నారా? ఇంకెప్పుడు ఇంకా ఎప్పుడు అంటూ వెయిట్ చేసిన గేమ్ ఛేంజర్ రిలీజ్కి మంచి డేట్ దొరికేసిందా? ఆ డేట్తో తారక్ మూవీ దేవరకి పవన్ కళ్యాణ్ ఓజీకి ఉన్న లింక్ ఏంటి? సినిమా ఇండస్ట్రీలో ఎంతో ఇంట్రెస్టింగ్గా వైరల్ అవుతున్న ఈ విషయాల గురించి మాట్లాడుకుందాం రండి.
గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా స్టార్ డైరెక్టర్ శంకర్ డైరెక్షన్ లో తెరకెక్కుతున్న cinema Game Changer. Pan India range లో ప్రెస్టీజియస్ గా రూపొందుతోంది ఈ సినిమా. అయితే ఈ సినిమా రిలీజ్ ఎప్పుడుంటుందా అని ఫ్యాన్స్ చాన్నాళ్లుగా ఆరా తీస్తూనే ఉన్నారు. గేమ్ ఛేంజర్ రిలీజ్ ఎప్పుడు అన్నది శంకర్ చెప్పేదాన్ని బట్టి ప్లాన్ చేస్తామని ఆ మధ్య దిల్ రాజు అన్నారు. అక్టోబర్లో రిలీజ్ చేసుకోవచ్చంటూ శంకర్ నుంచి సంకేతాలు అందాయన్నది లేటెస్ట్ గా వినిపిస్తున్న మాట. దీంతో ట్వంటీ ట్వంటీ ఫోర్లో తమ స్టార్ మూవీ వచ్చేస్తుందని ఖుషి అయిపోతున్నారు మెగా ఫ్యాన్స్. ఎన్టీఆర్ నటిస్తున్న దేవర సినిమాని అక్టోబర్ పదిన విడుదల చేస్తామని ఆల్రెడీ ప్రకటించారు మేకర్స్. అయితే ఈ సినిమా ప్రీపోన్ అవుతుందన్న వార్తలున్నాయి.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
సెప్టెంబర్లోనే తారక్ cinema ప్రేక్షకుల్ని పలకరించే అవకాశం ఉంది అన్నది ఫిల్మ్ సర్కిల్స్ లో వినిపిస్తున్న న్యూస్. అందుకే అక్టోబర్లో గేమ్ చేంజర్ ని ప్లాన్ చేస్తున్నారని టాక్. పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఓజీ సినిమాను సెప్టెంబర్లో విడుదల చేస్తామని ఇది వరకే అనౌన్స్ చేసింది టీం. అయితే ఇప్పుడు ఆ డేట్ మీదే దేవర ఫోకస్ చేశారా, లేకుంటే ఇంకొక డేట్ ఏమైనా ప్లాన్ చేసుకుంటున్నారా అన్న చర్చ కూడా ఉంది. అఫీషియల్ గా అనౌన్స్మెంట్లు వచ్చే వరకు ఇలాంటి వార్తలు వినిపిస్తూనే ఉంటాయంటున్నారు ఫిల్మ్ క్రిటిక్స్.